కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీలో ఇప్పుడు కొత్త రకం రాజకీయం నడుస్తుంది. వాళ్ళు రూలింగ్ లోకి వస్తే వీళ్ళకి, వీళ్ళు రూలింగ్ లోకి వస్తే వాళ్ళకి, ఇక మూడినట్టే అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇందులో నిజమేంతో తెలియదు కానీ చాలా మంది నాయకులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితులు మాత్రం రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి. వీరిలో ఇప్పటికీ రిమాండ్ ఖైదీలుగా జైల్లోనే గడుపుతున్నారు. లేటెస్ట్ గా మరో కీలక నేత కూడా అరెస్ట్ కావడం కొత్త చర్చకు తెరలేపింది. అయితే అందరి సంగతి ఎలా ఉన్నా ఈయన మాత్రం పొలిటికల్ ఫ్యూచర్ కి ఎలాంటి ఢోకా లేకుండా పక్కా యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని ఉన్నారట. ఇంతకీ ఎవరాయన, ఏంటా కథ?
నందిగం నుంచి కాకాణి దాకా వైసీపీలో వరుస అరెస్టుల ప్రకంపనలు. డైలమాలో నేతల రాజకీయ భవిష్యత్తు. రంగంలోకి గోవర్ధన్ రెడ్డి కుమార్తె. సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏపీ రాజకీయ పరిస్థితులే కాదు, నాయకుల తలరాతలు కూడా మారిపోయాయి. ప్రధానంగా ఘోర ఓటమిని మూటగట్టుకున్న వైసీపీలో నేతల అరెస్టులు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అప్పట్లో నందిగం సురేష్ మొదలు నిన్న మొన్నటి కాకాణి వరకు కీలక నేతలు కేసుల్లో ఇరుక్కోవడం ఫ్యాన్ పార్టీని పరేషాన్ చేస్తుంది. అయితే అరెస్టైన నేతల్లో చాలా మంది బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఇంకా జైళ్లల్లోనే ఉన్నారు. ఇంతలోనే మరో వైసీపీ కీలక నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్టు కావడంతో అరెస్టుల సంఖ్య మరింత పెరిగింది. అక్రమ మైనింగ్కు పాల్పడ్డారనే ఆరోపణలతో ఆయనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణకు రావాలని నోటీసులు కూడా ఇచ్చారు. ఈ వ్యవహారం నెల్లూరు రాజకీయాల్ని మరింత ఉడికెత్తించింది. అయితే అరెస్టు చేస్తారన్న సమాచారంతో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ చాన్నాళ్లుగా పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు కాకాణి. ఎట్టకేలకు ఆయన్ని అరెస్టు చేసిన పోలీసులు కోర్టు ఆదేశాలతో రిమాండ్కు తరలించారు. ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ కు కేరాఫ్ గా నిలిచే నెల్లూరు జిల్లాలో ఈ సర్వేపల్లి ఎపిసోడ్ మరింత రచ్చరేపుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇక్కడ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి, టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం నడుస్తూనే ఉంది. ఏదో ఒక అంశంలో ఇద్దరి మధ్య అగ్గి రాజుకుంటూనే ఉంది. వైసీపీ అధికారంలో ఉండగా సర్వేపల్లిలో అక్రమ మైనింగ్ జరిగిందని, దానికి కర్త కర్మ క్రియ గోవర్ధన్ రెడ్డేనని మొదటించి ఆరోపిస్తున్న టీడీపీ నేతలు వారి పార్టీ అధికారంలోకి రాగానే పాత లెక్కలని బయటకు తీస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ కేసుల్లో భాగంగానే చాలా మంది వైసీపీ నాయకులను అరెస్టు చేసిన పోలీసులు కాకాణికి కూడా నోటీసులు ఇచ్చారు. 2 నెలలైనా విచారణకు రాకపోవడంతో బెంగళూరులో ఉన్న కాకాణిని అరెస్టు చేశారు. దీంతో పొలిటికల్ గా కాకాణి కథ ముగిసిపోయినట్టేనని ప్రత్యర్థి వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇప్పుడున్న కేసులు కాకుండా మరికొన్ని కేసుల్లోనూ కాకాణి పేరు ఉండడంతో ఆయన ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదనే ముచ్చట వినబడుతుంది.
ఇదంతా కక్ష సాధింపులో భాగంగానే జరుగుతోందంటూ వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నా అదంతలా హైలైట్ కావడం లేదట. కాకాణి చాలా కాలం జైల్లోనే ఉంటే పొలిటికల్గా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం లేకపోలేదని లోకల్ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. నియోజకవర్గంలో పార్టీని నడిపే నాయకుడు లేకపోతే ప్రజల్లో పార్టీని నిలపడం అసాధ్యమనే అభిప్రాయం వైసీపీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అందుకే ఈ గ్యాప్లో కాకాణి లేని లోటును తీర్చేందుకు ఆయన కుమార్తె పూజితారెడ్డి రంగంలోకి దిగారు. తండ్రి గోవర్ధన్ రెడ్డి అరెస్టైన నెక్స్ట్ మినిట్ రాజకీయ క్షేత్రంలోకి దిగిపోయిన ఆమె కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటూ ధైర్యం చెబుతున్నారు. మండలాల వారీగా నాయకులతో భేటీ అవుతూ భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా వైసీపీకి బలమైన వాయిస్గా ఉంటున్న నాయకుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఇప్పుడు ఆయన అరెస్టు కావడంతో సర్వేపల్లి క్యాడర్లోనే కాదు, నెల్లూరు జిల్లా వైసీపీలోనూ కలకలం రేగుతుంది. అయితే తండ్రి పొలిటికల్ ఫ్యూచర్కు ఎలాంటి ఢోకా లేకుండా పూజితారెడ్డి బరిలోకి దిగడం రాజకీయంగా చర్చనీయాంశమవుతుంది. ఇకపై పూర్తి స్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీ తరపున ప్రభుత్వంపై చేపట్టే నిరసన కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు ప్లాన్ చేసుకుంటున్నారట. అప్పుడే యాక్షన్ ప్లాన్ మొదలెట్టిన కాకాణి కుమార్తె తన తండ్రిపై అక్రమంగా కేసులు పెట్టారని, సిబిఐ విచారణ చేయిస్తే నిజాలు నిగ్గు తేలుతాయని చెబుతున్నారు. ఈ విషయంలో జాయింట్ కలెక్టర్ను కలిసి వినతి పత్రం కూడా ఇచ్చారు. పూజితారెడ్డి పొలిటికల్ ఎంట్రీ సడన్ గా ఏమీ జరగలేదని, తన అరెస్టును ఊహించిన కాకాణి చాన్నాళ్ల ముందే ఆమెను సంసిద్ధం చేశారని చర్చ జరుగుతుంది. జైల్లో ఉన్న తన రాజకీయ భవిష్యత్తుకు డోకా లేకుండా కాకాణి ఖతర్నాక్ ప్లాన్ వేశారనే చర్చ సర్వేపల్లి పొలిటికల్ సర్కిల్లో జరుగుతుంది. మరి పూజితారెడ్డి తండ్రికి తగ్గ తనయగా పేరు తెచ్చుకుంటుందా? ఆయనలా ప్రత్యర్థులపై వాగ్బాణాలతో విరుచుకుపడతారా అన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.